ఈ రోజు వానకు వెతుక్కుంటా ఒక 25 కిలోమీటర్స్ అయితే వచ్చేసినాము. ఎందుకనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక మ్యాటర్లోకి వస్తే ఈ రోజు ఒక రీల్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఆ రీల్ చేయాలంటే వాన ఫుల్ గా పడాలా. ఇప్పుడు మా ఊర్లో లైట్ గా చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడు వానకు వెతుక్కుంటూ నేను మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాము. స్పీకర్ ఇంకా గొడుగు తీసుకుని ఇక నేను మా ఫ్రెండ్స్ ముగ్గురం అయితే బయలుదేరినాము. ఇక వెళ్తా వెళ్తా దారిలో పెట్రోల్ పట్టించుకొని వెళ్తున్నాము. ఇక వెళ్ళేటప్పుడు దారిలో మా ఫ్రెండ్ గాడి వాచ్ అయితే కింద పడిపోయింది. ఇక మా ఫ్రెండ్ గాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకుని వస్తున్నాడు. ఇదిగోండి వాచ్ వచ్చేసి ఇదే అనమాట. ఈ వాచ్ వచ్చేసి మా ఫ్రెండ్ లతీఫ్ the. Watch అయితే ఏం కాలేదు. ఇక మా ఫ్రెండ్ గాడు వెనకాల పాటలు వేసుకుని ఎగురుతున్నాడు. ఇక అలా ఒక 20 కిలోమీటర్స్ దూరం అయితే వచ్చేసినాము. ఇక గువ్వలచెరువు ఘాట్ దగ్గర ఫుల్ ఫాగి ఫాగి ఉంది. ఇక ఘాట్ పైన నుంచి కిందికి చూస్తే అసలు రోడ్డే కనరావట్లేదు. చూడండి ఎంత ఫాగ్ ఉందో. ఇక మా ఫ్రెండ్ గారు ఇక్కడ ఆపి ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నారు. నిజంగా ఘాట్ పైన క్లైమేట్ అయితే అదిరిపోయింది. ఇక ఆ ఘాట్ పైన వీడియో తీసే స్పాట్ అయితే వెళ్తున్నాము. ఇక ఇక్కడికి వచ్చి మా ఫ్రెండ్ గానికి మేము యాక్టింగ్ చేసే వీడియో ప్లే చేయరా అంటే స్పీకర్ కింద వేసి పగలగొట్టేసినాడు. ఇక మా ఫ్రెండ్ గానికి సాడ్ ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటారా అంటే నవ్వుకుంటా వస్తున్నాడు. ఇక అలా నవ్వుకుంటా చేసుకుంటా లేట్ అయిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్ గా వీడియో అయితే కంప్లీట్ చేసేసినాము. ఇక వీడియో మొత్తం కంప్లీట్ అయ్యే కల్లా సాయంత్రం 5:40 అయిపోయింది. ఇక అన్ని సర్దుకొని ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇక మేము అక్కడ షూట్ చేసిన వీడియో అయితే నేను యాక్టింగ్ వీడియోస్ చేసే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో పెడతాను. ఆ అకౌంట్ వచ్చేసి నా ప్రొఫైల్ లో ఫాలోయింగ్ లిస్ట్ లో ఉంటుంది. ఈ అకౌంట్ కూడా కొంచెం ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియో నచ్చితే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.